ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ లైఫ్లో జరిగింది.
హ్మ్.
అది ఊరికే సరదాగా చెప్తా. అంటే మనం ఎవరో ఏదో అనుకుంటారని భేషజాలకు పోయి మన స్థాయికి మించిన డబ్బు ఖర్చు పెట్టి ఎట్లా ఇబ్బందులు పడే సందర్భాలు ఉంటాయని మనంతా చూసే ఉంటాం. నేనైతే చాలామందిని చూసిన.
హ్మ్.
ఒకసారి ఒక మిత్రుడు నా దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
అతను కూడా ఆర్ట్ నేర్చుకునేవాడు, మంచివాడు. అన్న అర్జెంటుగా మాట్లాడాలి, నేను అదే పెయింటింగ్ వేసుకుంటున్నా.
హ్మ్.
రారా పర్లేదన్న. ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. వచ్చిన తర్వాత కొంచెం గంభీరంగా ఉన్నాడు.
హ్మ్.
ఏమైంది అని అడిగా.
2009 తర్వాతనా?
కాదు, రీసెంట్గా,
అచ్చా! ఓకే.
అంటే ఒక 2 years క్రితం.
ఆ!
నాకెందుకు ఇప్పుడు ఈరోజు ఈ సందర్భాన్ని గుర్తొచ్చింది.
ఆ! ఓకే.
అది ఎందుకో చివర్లో చెప్తా, లేకపోతే అది ఎందుకు గుర్తొచ్చేది కాదేమో.
ఆ!
ఇప్పుడు ఈరోజు మనం ఎక్కడ ఎందుకు వచ్చింది హరిపురం, మీ నాన్న మరణిస్తే సంవత్సరం అయింది కాబట్టి దానికి సంబంధించిన కార్యక్రమాలు ఏవో చేయాలి కాబట్టి, అలా చేయడం వల్ల మన మనసులు తేలిక పడతాయి కాబట్టి ఇదంతా లింక్ ఉంది.
హ్మ్. హ్మ్.
నిజానికి మనసులో ఏది లేకపోతే ఏది చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
సో ఆ మిత్రుడు వచ్చి అట్లా కూర్చున్నాడు, గంభీరంగా ఉన్నాడు.
హ్మ్.
ఏమైందని అడిగా. అడిగితే అప్పుడు చెప్పాడనమాట, ఒక 1 year క్రితం వాళ్ళ సిస్టర్ ఎవరో సూసైడ్ చేసుకుని మరణించింది ఫర్ సమ్ రీజన్.
హ్మ్.
ప్రపంచంలో ఏమైనా జరగవచ్చు, నాకు తెలియదు కదా, ఓ I'm sorry, ఈ విషయం నాకు తెలియదు అన్న.
హ్మ్.
సరే మరి ఎందుకు వచ్చావని అడిగా నేను.
హ్మ్.
నువ్వు మాత్రం నో అనకూడదు అన్నాడు.
ఓహ్! ఫస్ట్ నుండే.
అంటే నేనన్నాను అట్లెట్లా కుదురుతుంది, నువ్వు ఏదైనా అడిగినప్పుడు ఎస్కి నోకి రెండింటికి ఒక అవకాశాన్ని ఇచ్చి అడగాలి తప్ప నువ్వు నో అంటే ఎట్లా అనకూడదంటే మళ్ళీ నువ్వు హర్ట్ అయితే, నువ్వు ఒక పని చేయి, నువ్వు నాకేం చెప్పొద్దు, నువ్వు వెళ్ళిపోను.
హ్మ్.
లేదు లేదు, ఈ ఒక్క విషయం మాత్రం నేను జీవితంలో ఏది అడగనన్నాడు.
హ్మ్.
సరే ఎమోషనల్ అవుతున్నాడు. సరే కానీ వాడికి నా గురించి తెలుసు.
ఓకే.
సో ఇట్లా మా చెల్లెలి తద్దినం పెట్టాలనుకుంటున్నాను, నాకు ఒక 30,000 కావాలి.
ఓహ్! 30,000.
నేను 30,000 ఎందుకు అంటే గ్రాండ్గా చేస్తే ఆమె ఆత్మ శాంతిస్తుంది అని ఏదో చెప్పాడు.
ఓహో! ఓకే.
నేను ఎంత గ్రాండ్గా చేస్తే ఆత్మ శాంతిస్తుంది, దానికి ఉన్న ప్రమాణం ఉందా?
<chuckles> హ్మ్.
సరే ఇప్పుడు 30 లక్షలు పెట్టి చేస్తే ఇంకా శాంతిస్తుందా?
ఇంకా <chuckles>
3,000 పెట్టి చేస్తే శాంతించదా? 300 పెట్టి చేస్తే అసలు నిన్ను వచ్చి వెంట ఆడుతుంది, ఏమిటది?
హ్మ్. అవును.
ఇప్పుడు 30,000 కాకపోతే 3 లక్షలు పెట్టి చేయించుకో, అప్పు చేసి ఎందుకు చేస్తున్నావు అన్న.
హ్మ్. అవును.
లేదన్నా మా బంధువులు చెప్పారు, ఇది నేను ఇప్పుడు ఇజ్జత్కి సవాల్, నేను గ్రాండ్గా చేస్తా అని చెప్పిన.
అది గూడా
అన్న, బాబు నువ్వు చేస్తే చేసుకో కానీ నేనైతే ఇవ్వను డబ్బులు అన్న.
అచ్చా! అవును.
అనగానే ఘోరంగా ఫీల్ అయిపోయిండు. నేను ఆశ్చర్యపోయినా.
హ్మ్.
ఫీల్ అయిపోయి, ఇదే మీ ఇంట్లో ఎవరికైనా జరిగితే నువ్వు చేయవా అన్నాడు. నేను అబ్సల్యూట్లీ నో, నేను నమ్మనన్నా.
<laughs>
ఇప్పుడు ఉదాహరణకి మీ ఫాదర్ ఎప్పుడు మరణించాడని చెప్పావు, నువ్వు అసలు ఈ కర్మకాండ చేయనిచ్చేవా, ఖర్చు పెట్టావు అంటే, అప్పుడే మా అమ్మకు ఫోన్ చేసిన.
చేయనేలేదు. <chuckles> ఓకే.
ఫోన్ చేసి, ఇప్పుడు మా నాన్న తద్దిన ఉందనుకో, నేనేం చేస్తాను చెప్పు, నీ బొంద నువ్వు రానే రావు, పంచిన కూడా అరటి పండిస్తావు అంతే.
అసలు <laughs> ఆ! యెస్.
దాని అనుకో పెద్ద ఇన్సిడెంట్ ఉంది. ఓకే అమ్మ, ఇంత ఊరికి అడగాలను, ఎందుకు అడిగావు అన్నది. ఊరికి ఏదో గుర్తొచ్చి అడిగాను అంతే అని పెట్టేసిన.
విన్నాడా?
అది విన్నాడు.
ఆ! ఓకే.
విన్న తర్వాత హఠాత్తుగా ఏమన్నా అంటే ఆ ఫ్రెండ్,
<chuckles> హ్మ్.
అన్నా నేను చచ్చిపోతానా అన్నాడు. హఠాత్ ఆల్ ఆఫ్ ఎ సడన్. అంటే కొందరికి మెంటాలిటీ ఉంటుంది, పక్క వాళ్ళని భయపెట్టే మెంటాలిటీ. నేను చచ్చిపోతా, నేను ఎక్కడికి వెళ్ళిపోతా, నేను ఎటో వెళ్ళిపోతా, నాకేదో అవసరం. నువ్వు విషయం గురించి మాట్లాడు, విషయాన్ని ముగించు, అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోలేదు, చిన్న బిటర్నెస్ వచ్చింది, నచ్చింది, నచ్చింది, అట్లుండాలి తప్ప ప్రతిదానికి నువ్వు మరణంతో లింక్ పెడితే అట్లా.
ఓహ్! అవును.
ఆల్రెడీ ఒకరు చచ్చిరని నా దగ్గరకు వస్తే మళ్ళీ నువ్వు చస్తే ఎంత ఖర్చు ఇంటోళ్ళకి, డబల్ ఖర్చు.
అవును. <chuckles> అయినా ఓకే.
నేనేం చెప్పానంటే, ఎవ్వరు చేయని పని చేశా ఆ రోజు నేను.
హ్మ్. ఏమని? ఏం చేసినావు?
నేను చచ్చిపోతానా అన్నాడు.
ఆ!
నేను వాడిది చిన్న బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ చేతిలోకి తీసుకొని వాడి మెడ మీద చేయి పెట్టి మన మలక్పేట స్టూడియో గేట్ బయటకు మెల్లగా అట్లా పంపి గేట్ వేసి ఇప్పుడు చచ్చిపోను.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. అయి అక్కడి దాకా నడుచుకుంటూ ఎళ్లి ఓకే.
కింది వరకు మెట్లు దింపి అట్లా గేట్ బయట విసిరేసి, ఇప్పుడు నువ్వేమైనా చేసుకో, ఇంక నాకు సంబంధం లేదు అది.
ఓకే. ఓకే.
నేను వచ్చేసిన అంతే.
<chuckles>
నేను అన్నా, ఇప్పుడు నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైతే, కొంచెం అర్థం చేసుకునే మనసు అంటూ ఉంటే నువ్వు నా దగ్గరకు వస్తే కొన్ని విషయాలు చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇట్లనే పనికిరాని ఎమోషన్స్ని క్యారీ చేసి జీవితంలో పక్క వాళ్ళకి ధమ్కిలు ఇచ్చుకుంటూ నువ్వు చెప్పింది ఏదేమైనా పక్కవాడు చేయాలని ఆలోచిస్తుంటే అట్లా నీ పప్పులు ఎప్పుడు ఉడకవు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అది గూడా ఇంత ఎక్కువ బడ్జెట్ మళ్ళీ.
బడ్జెట్ కాదు, ఎమోషనల్ అయ్యి పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం.
ఎమోషనల్ ఆ!
ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తే 30,000 బదులు కొంత ఇచ్చేవాడినేమో. ఆ బిగినింగే ధమ్కితో స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంకోటి, వాడి వల్ల నాకు నయా పైస ఉపయోగం కానీ నా జీవితంలో ఒక కాంతి కానీ ఏమీ లేదు.
ఓకే. ఆ! హ్మ్. ఓకే.
స్నేహితుడు అంటే స్నేహితుడు అంతే.
ఓకే. Hi, hello.
ఆ తర్వాత నేను వచ్చేసిన అంతే.
ఆ!
నేను కొన్నిసార్లు అట్లా చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేసిన, అన్న ఒకసారి పైకి వస్తాను ఫ్రెష్గా, రా రా అన్న.
<chuckles>
ఫ్రెష్గానే చెప్పిన, గత అంతా మర్చిపోయి మళ్ళీ రా, మామూలు మనిషిగా రా.
హ్మ్.
మళ్ళీ ఫ్రెష్గా వచ్చాడు. వచ్చిన తర్వాత ఏంటి విషయం అని అడిగా. అదే ఎమోషన్ ఎమోషన్ కాదన్నా, ఏదో చెప్తానో చెప్పన్నాడు. నేను చెప్పాను, అరే మన ఆర్థిక పరిస్థితి ఏమిటో దాన్ని ఆధారం చేసుకొని నీవు ఏదైనా కార్యక్రమం జరిపించుకోవాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వేం చేయి, అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో వాళ్ళకి చెప్పు. మీ అమ్మ ఒప్పుకోదు, లేకపోతే మీ ఫాదర్, ఇది కాదు ఇంపార్టెంట్, నువ్వు సత్యాన్ని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అప్పు చేసి చేయను, నా దగ్గర ఉన్న దాంట్లో చేస్తాను, నేను సాదాసీదా మనిషి, నేను కోటీశ్వరుని చెప్పు.
అవును. అవును.
ఆ తర్వాత ఈ సంవత్సరం అంతా బాగా కష్టపడు, కష్టపడి ₹1 కోటి ఎర్న్ చేసి నెక్స్ట్ ఇయర్ 10 లక్షలు పెట్టి చెయ్యి సందర్పణ, ఎవరు వద్దన్నారు?
హ్మ్.
సో నేను పూజారితో మాట్లాడిస్తా, 1000 రూపాయలు అయిపోతుంది.
అవును. వావ్!
దానివల్ల నీవు సంవత్సరం అంతా ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నువ్వు 30,000 తీసుకుంటే నువ్వు నెక్స్ట్ నేను ఫోన్ చేస్తే లేపవు, ఆ తర్వాత మన ఇద్దరికి స్నేహం దెబ్బతింటది, మనం కలిసి పని చేయలేము, నువ్వు ఎప్పుడు వచ్చినా ఆ బర్డెన్ క్యారీ చేసుకుని వస్తావు, ఎందుకు ఇదంతా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉన్న సమస్యకి కొత్త సమస్య ఎందుకు జోడిస్తున్నావు?
హ్మ్. హ్మ్.
ఆలోచించు.
అవును.
ఒకవేళ నువ్వు 1000 రూపాయలు పూర్తి చేయడానికి నిర్ణయించుకో, బంధువులకు చెప్పు, నా దగ్గర డబ్బులు లేవు, నేను మళ్ళీ భవిష్యత్తులో డబ్బులు ఉన్నప్పుడు మంచిగా చేస్తాను, అందరికీ ఇంత అన్నం పప్పు చారు పెట్టు, నా ఐదారు మందికి అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు తప్పు అనుకోరు. ఎప్పుడైతే నువ్వు నిజాయితీగా ఉంటావో ఎవ్వరు అపార్థం చేసుకోరు. అప్పు చేసి పప్పు కూడా ఉన్న సినిమా ఉంది, పప్పు కూడు ఎప్పుడు తినకూడదు.
అప్పు జేసి పప్పు కూడు. ఓకే.
ఒక్కసారి నువ్వు అప్పు చేయడం అలవాటైందనుకో, నీకు మెల్లగా సంపాదించడం మీద దృష్టి పోయి ఇంకో అప్పు చేద్దాంలే, వచ్చిన తర్వాత దాన్ని తీరుద్దాం, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకో అప్పు చేద్దాంలే, అట్లా అప్పులు చేసి చేసి చివరికి నువ్వు పని చేయవు.
ఓహ్!
ఈ అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నావో వాళ్ళ నుంచి పారిపోవడం తప్ప నువ్వేమి చేయవు.
అవును.
So this is life lesson. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు వచ్చినాం, ఇది ఆవేశాలకు పోయి డబ్బులు ఖర్చు పెట్టి చేసేది కాదు.
హ్మ్.
దీని వెనక ఒక చిన్న సైకలాజికల్ ఫినామినా ఉంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు ఇదంతా చేయాలంటే, మనం ఒక వ్యక్తి మనతో పాటు తిరిగాడు, మనతో జీవించాడు, మనకి వాళ్ళకి ఒక సంబంధం ఉంది, అందుకని ఆ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఆలోచనలన్నీ ఫ్రీ చేయడానికి చేసే కార్యక్రమమే క్రతువు బేసికల్గా. ramanamaharshi లాంటి వాడు ఏం చేశాడు తెలుసా? తల్లి మరణిస్తే తెలుసా,
హ్మ్. తెలీదు.
ఆమె చివరి దశలో నువ్వు నా దగ్గరే ఉంటావు, నువ్వు నా దగ్గరే మరణిస్తావు అని చెప్పాడు.
ఓకే.
అలాంటి సందర్భం వచ్చింది.
హ్మ్.
అందరూ ఉన్నారు, పళనిస్వామి, మురుగనారు, ఆ తర్వాత గణపతి, వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఉన్న తర్వాత ramanamaharshi వాళ్ళ అమ్మ ఇంకా ఆల్మోస్ట్ చివరి దశ, ఇంకో గంట గంటన్నరలో, అప్పుడు ramanamaharshi పక్కనే కూర్చొని తన చేయిని, కుడి చేయిని తల్లి హృదయం మీద అట్లా పెట్టాడు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఎదుటి వ్యక్తి స్థిరంగా ఉన్నాడో ఆటోమేటిక్గా పక్క వ్యక్తి స్థిరంగా ఉండిపోతాడు. ఇప్పుడు నీకు జ్వరం వచ్చిందనుకో,
ఆ!
నేనే బెంబేలెత్తిపోయాను అనుకో, నీ జ్వరానికి నా యొక్క బెంబేలెత్తిపోవడం తోడై నీకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతావు.
ఆ!
చాలా మంది గుండె నొప్పి వచ్చి చచ్చిపోవడానికి కన్నా గుండె నొప్పి కాదు, పక్కోళ్ళ ఫేసులు భయాలు చూసి నా పని అయిపోయింది అనుకుంటారు.
బాప్రే!
డాక్టర్ దగ్గర పోతే ఏం కాదు కూర్చో అంటే డాక్టర్, అమ్మా నీకు ఇంత ప్రాబ్లం వచ్చింది అన్నాడు అనుకో డాక్టర్, వామ్మో నాకు పెద్ద ప్రాబ్లం.
ఆ! అంటే ఫస్ట్ తను <laughs>
ramanamaharshi ప్రశాంత చిత్తంతో.
అంటే టెన్షన్ ఫ్రీ అనిపియాలి ఫస్ట్.
సో ramanamaharshi ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ చేశాడు అక్కడ.
ఓకే.
అదేమిటో నాకు తెలుసు, జస్ట్ వర్బల్గా చెప్పినా అర్థమయ్యే గ్యారంటీ లేదు.
అంటే ఒకటి సంపూర్ణంగా తెలిసిన వాడు ఇంకొక వ్యక్తికి అది అందివ్వగలడు. ఇప్పుడు నీకు సంపూర్ణంగా వయలిన్ వస్తే నువ్వు నేర్పించవచ్చు, సంపూర్ణంగా సైకిల్ వస్తే నేర్పించు, సగం సగం వస్తే నువ్వు ఏది సగం సగం నేర్పిస్తావు.
అవును.
అట్లా మనసు ఏమిటి, శుద్ధమైన మనసు ఏమిటి, ఏది మళ్ళీ జన్మ తీసుకుంటుంది, ఎట్లా మరణించేవాడు చివరిలో ప్రశాంతంగా మరణించవచ్చు, చివరి శ్వాస వదిలేటప్పుడు నీ మానసిక స్థితి శూన్యం అవ్వాలంటే ఏం చేయొచ్చు అనేది ఒక చిన్న విషయం ఉంది.
హ్మ్.
జ్ఞానులంతా అట్లా మరణించిన వాళ్ళే.
ఓహ్! అచ్చా!
కొందరు వేరే వాళ్ళు కూడా అది నేర్పించి మరీ మరణించారనమాట, ఉన్నారు అట్లా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి. సో రమణ మహర్షి అట్లా హృదయం ఇచ్చి పెట్టి ఒక చిన్న భరోసా ఇచ్చాడు. ఆమె రకరకాల వికృత చేష్టలు చేసింది, ఏదో ఏదో అయింది. ఒక 5 నిమిషాలు ఆమె ప్రశాంతంగా మారిపోయింది. రమణ దిగు మహర్షి దిక్కు చూసింది, అట్లా కళ్ళు మూసుకుని అట్లా డిసప్పియర్డ్.
ఓహ్!
అంటే ప్లెజెంట్గా మరణించడంలో తెలుస్తుంది నీ మనస్సులో ఏ నెగిటివ్ ఆలోచన లేకపోతే ఆబ్వియస్గా నీ ప్లేస్ ప్లెజెంట్గా ఉంటుంది. నువ్వెంత రోగగ్రస్తమైన చెంపలు చుట్టపోయినా నీ కళ్ళలో భయము కానీ ఏమీ ఉండదు, అదొక స్థితి. ఆ తర్వాత అక్కడున్న ఎవరు పిలక గణపతి శాస్త్రి, ఆ గణపతి ముని అని పిలుస్తారు ఆయన్ని.
హ్మ్.
వాళ్ళంతా బ్రాహ్మణులు, కరడు కట్టిన బ్రాహ్మణులు.
ఓకే.
రమణ మహర్షి కూడా వెంకట్రామన్. సో అదిగాక భగవాన్ అంటే మరి అక్కడ ఎవరు లేరు, ఒక 7-8 మంది ఉన్నారు అంతే.
అదే. భగవాన్ రమణ మహర్షి. ఓకే.
ఇప్పుడు మరి తల్లి మరణించింది.
హ్మ్.
వాళ్ళు ఊహించింది ఏమిటంటే నెక్స్ట్ ఏదో తంతు ఉంటుంది, కథ ఉంటుంది ఏదో అనుకున్నారు.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత రమణ మహర్షి వీళ్ళ దగ్గర చూసి భోజనాలు రెడీ అయ్యే తిందంపా అన్నాడు. వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది, ముందర డెడ్ బాడీ పెట్టుకొని భోజనాలు అంటే ఏమిటి అయినా.
హ్మ్.
మరి భగవాన్, మరి తల్లి పార్థివ దేహం ఇక్కడుంది, మరి ఏం చేయాలంటే తీసి అక్కడక్కడ వాడి ఇసిరేయండి అన్నాడు.
అబ్బా! ఇట్లా చెప్పిండా?
నేను అదే చెప్తున్నాను.
ఎగ్జాక్ట్‌గా. వాళ్ళ తమ్ముడితోనా?
తమ్ముడితో అక్కడ ఉన్న వాళ్ళందరితో ఏముంది, అయిపోయింది కదా దాంతో, దాన్ని అక్కడ ఎట్టనే ఇసిరేయండి అంతే, పద తిందాం పదండి అన్నాడు. మీరు తినిపోండి అన్న. వాళ్ళ గుండె గుబేలన్నదంట అసలు. అంటే ఒక జ్ఞాని చిత్తంలో ఏ క్లేశాలు ఉండవు కాబట్టి అతను కర్మకాండ చేసిన వేరే వ్యక్తి కర్మకాండలు చేసి రకరకాల క్రతువులు చేసి అన్నదానాలు చేసి సంతర్పణలు చేసి పూజారి కాళ్ళు మొక్కితే ఏ స్థితి వచ్చిందో అతనికి స్వతహాగా ఆ స్థితి ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
అమ్మయ్య ఇదంతా చేశాను, ఇప్పుడు నాకు మా నాన్న తృప్తిగా సాగనంపని ఇప్పుడు హాయిగా ఉంది అని వాడికి సంవత్సరం తర్వాత అనిపిస్తుంది. ఒక యోగికి అప్పుడే అనిపించింది అది. అంటే మనసులో క్లేశమే లేదు.
ఓకే. అవును.
ఇది అర్థమైందా నీకు?
అవునవును. ఎంత
ఇప్పుడు నేను మా అత్త దహన సంస్కారాలు చేసిన, ఏ క్లేశం లేకుండా చేసిన, ఇది వేరే వాళ్ళకి అర్థమయ్యే విషయం కాదు, అది తెలిస్తేనే తెలుస్తుంది.
హ్మ్. మనస్ఫూర్తిగా చేయాలి.
మనస్ఫూర్తిగా కాదు, క్లేశమే లేదు.
క్లేశం అంటే
నువ్వు వంట ఎట్లా చేస్తావు,
డౌట్ లేకుండానా?
అట్లా కర్మకాండ చేస్తావు అంతే. దాంట్లో బాధ ఉండదు, దాంట్లో నువ్వేదో ఎవరినో రిలీజ్ చేస్తావు ఏం లేదు, అంత బాగానే ఉంది.
హ్మ్.
అర్థమైన వాడికి అర్థమవుతుంది.
నాకర్థమైంది.
సో ఆ రోజు ఇదే విషయం.
<chuckles>
తర్వాత మా నాన్న తద్దినం ఇప్పుడు ఎంత రీసెంట్గా మనం అందరం కలిసిన తర్వాత కూడా మొన్న మా నాన్న సంవత్సరికం వచ్చింది.
హ్మ్. హ్మ్. అవునొచ్చింది.
మా నాన్న గురించి మా అమ్మ ఎప్పుడు తెలుసు ఆమెకు.
సో ఈరోజు ఒక్కరోజు నా కోసం స్నానం చేసి నీకు నచ్చిన వాళ్ళకి ఎవరికన్నా కొన్ని అరటిపళ్ళు గిట్టిపళ్ళు నీకు నచ్చింది చెయ్యి.
వెళ్ళమన్నది. అవును. చెప్పింది పొద్దు పొద్దున.
నేను వెళ్ళి ఏం చేశాను, ఒక హోటల్ దగ్గర ఒక 5-6 మంది ఉంటే, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా, మీరు తింటా అంటే భోజనం పెట్టిస్తా, డబ్బులు నేనే ఇస్తా, ఫుల్ మీల్స్.
హ్మ్. హ్మ్. ఓహ్! నన్ను గూడా తీసుకెళ్లాల్సిందసలు.
నెక్స్ట్ టైం వస్తుంది కదా, ఇది జీవితకాలం వస్తుంది, నెక్స్ట్ టైం అలా చేద్దాం.
ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
కానీ సో వాళ్ళకి అవేం చెప్పలే, మా నాన్న తద్దినము లేకపోతే ఇదంతా నేను చెప్పలేదు, నేను హ్యాపీగా ఉన్నా.
యాహ్! హ్మ్. ఓకే. అవును.
సో మూజీ అని ఒక నాకు నచ్చిన వ్యక్తి ఉన్నాడు, అతను కూడా ఆధ్యాత్మికవేత్త, హీస్ ఫ్రమ్ జమైకా, బాగుంటాడు అతను.
హ్మ్. హ్మ్.
ఒక ఆవిడ చాలా ఎమోషనల్గా వచ్చింది అతని దగ్గరికి,
హ్మ్.
వాళ్ళ కొడుకు మరణించాడు.
హ్మ్.
ఆబ్వియస్గా ఎంత బాధ ఉంటుంది.
హ్మ్.
రీసెంట్గా నా దగ్గరకు ఒక ఆవిడ వచ్చింది, వాళ్ళ కొడుకు మరణించాడు 9 నెలల క్రితం.
ఉంటది. ఆ! ఓకే.
నిరంతరం బాధ, నా టాక్స్ విని ఇతను ఏదో అడుగుదామని వచ్చింది. నేను ఆమె వస్తానే అన్నా, మీకు అభ్యంతరం లేకపోతే నన్ను కొడుకని పిలుచుకోండి అన్న. ఆమె ఏం చెప్పలేదు నాకు.
హ్మ్. ఆ! ఆ! అవును. ఒక పేరెంట్స్ కదా ఇద్దరు? అవును.
కాదు, ఒక్కతే వచ్చింది, వాళ్ళు వేరే, అట్లా చాలామంది అనుకుంటున్నారు అదే సంగతి.
ఆ! అమ్మాయి. ఓకే. ఓకే. అచ్చా! ఓకే.
అనగానే ఆమె ఆశ్చర్యపోయింది.
హ్మ్.
నేను మీరు ఎందుకు వచ్చారో నాకు తెలియదు, నాకైతే అట్లా అనిపించింది, నేనైతే మిమ్మల్ని అమ్మ అని పిలుస్తే ఇప్పటి నుంచి అనగానే రీప్లేస్ చేసుకోవాలి, ఒక ఫోన్ పోతే కొత్త ఫోన్ వస్తలేవు,
హ్మ్. హ్మ్. రీప్లేస్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటది గదా! అబ్బా! ఆ! కానీ డబ్బులు పోయినాయని కొంచెం ఫీలింగ్ ఉంటది.
అది కూడా ఉండొద్దు.
ఆ!
మనసులో క్లేశం, క్లేశం అంటే కలపకూడని రెండింటిని కలిపితే కలిగే బాధ.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
అర్థమైందా నీకు? కలపకూడని రెండింటిని కలిపితే కలిగే బాధ క్లేశం.
<chuckles>
అంటే ఫోన్ ఉంది, నీవు ఉన్నావు, ఈ రెండింటిని కలపకు, నాది అనుకుంటే బాధ స్టార్ట్ అయింది, వచ్చేసింది.
అవును. కలిపితే వచ్చింది బాధ. <chuckles>
నేను ఎవరిని కలుపుకోను, అంటే ఎవరిని వాళ్ళలాగా చూస్తాను, ఎవరి ఉపయోగం వాళ్ళకు ఉంది, ఎవరి క్వాలిటీ వాళ్ళకు ఉంది. ఆ మూజి దగ్గరకు వచ్చి ముగిద్దాం.
హ్మ్. ఓకే.
ఆవిడ వచ్చింది చాలా ఎమోషనల్గా.
ఆ!
ప్రశ్న, పాపం గురువు గారు కదా, ఎవరన్నా అంటే అట్లా స్థాయి కనిపించినప్పుడు అడగాలనిపిస్తుంది నిజంగానే. మన పక్కింట్లో ఉన్నామని అడగబుద్ధి కాదు, ప్రయాణం చేసి మరి ఎవరో గురువు గారిని అడుగుతారు పోయి, ఎందుకంటే సరైన ఆన్సర్ దొరుకుతుందేమో అని.
అవును. అంటే లాంగ్. ఓకే.
అప్పుడు అట్లా నా కొడుకు మరణించాడు, నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడ్చింది ఆమె.
హ్మ్.
ఆ తర్వాత ఆమె చెప్పింది, మీ అబ్బాయి కూడా మరణించాడట,
ఓహ్! ఓకే. అచ్చా! అచ్చా!
ఇతని కొడుకు కూడా మరణించిండు ఒకప్పుడు, దాని గురించి మీరేం చెప్తారు అసలు అంటే, అతను సరైన సమయంలో మరణించాడని చెప్పాడు.
ఓకే.
He died at the right time, I'm happy.
okay. <chuckles> అవును. అందరూ వాళ్ళ వాళ్ళ టైంని బట్టే పోతున్నారు.
నాకే బాధ లేదు, నేను ఒకరోజు మరణిస్తా, I will die at the right time.
అవును. అవును. <chuckles> అది Right time.
అట్లా నువ్వు ఒకరోజు మరణిస్తావు, you die at the right time. అట్లా మీ అబ్బాయి ఒకరోజు మరణించాడు, he died at the right time.
అవును.
Use the opportunity and liberate yourself. అంటే ఇప్పుడు ఆ జన్మ నువ్వు బంధించకూడదు, మరణం కూడా బంధించకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మరణిస్తే బాధపడ్డం కాదు నువ్వు చేయవలసింది, ఆ వ్యక్తిని ఆహ్లాదకరంగా చెరిష్ చేసుకో.
హ్మ్. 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 అవును.
ఎప్పుడు ఇట్లా ఊదిబత్తి వెలిగించి గ్లూమీగా కూర్చొని సీరియస్ కూర్చొని ఆ ఒక్కరోజు తలుచుకుంటే అయిపోతుందా?
అవును. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంచాలి, ఉండాలి.
ఉండాలి, అది చేయవలసింది.
వెళ్ళినప్పుడు ఏడుస్తాం. పాప ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ramanamaharshi చాలా బాగుంది. అలా కొంతమంది ఆ!
ఎగ్జాంపుల్ కాదు అది, రియల్ స్టోరీ.
Real sorry. ఆ! అవునవును. అహా! నాకు చెప్పినవు ఒకటి. అయితే అలా ప్రాక్టికల్‌గా గూడా కొన్ని సిట్యుయేషన్స్ వస్తాయి. కొంతమంది అలా చెప్పినప్పుడు మరి కుటుంబ సభ్యులు దాన్ని పాజిటివ్‌గా తీసుకోరు. అప్పుడేం ఎలా మరి
ఎవరు ఎలాగైనా తీసుకొని నువ్వు స్పష్టంగా చెప్పక్క తొలుగు, అంతే నువ్వు చేయాల్సింది.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరైనా నాకు క్లోజ్గా ఉంటే ఎక్కువసార్లు చెప్పే ప్రయత్నం చేస్తా ఒక విషయాన్ని, ఎందుకంటే ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు లిబరేట్ అవుతారని.
హ్మ్.
ఎంత చెప్పినా ఒక వ్యక్తి మారలేదనుకో అని నాకు 100% తెలిస్తే, అంటే ఈ వ్యక్తికి అసలు ఆసక్తి లేదు మారడం అని నాకు రూఢిగా తెలిస్తే నేను ఎప్పుడు చెప్పను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు కుండ తయారు చేయడానికి మట్టి ఉంటుంది కదా, మట్టి ఎలా ఉంటే కుండ అవుతుంది?
హ్మ్. మట్టి ఎలా ఉంటే కుండయితది. మెత్తగానా? Okay.
That is the point.
Okay. Okay.
మట్టి గట్టిపడ్డదని తెలిసిన తర్వాత కుండ చేయాలని ట్రై చేయకు, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకా ఇరిగిపోవడమే ఉంటుంది.
అవును. అది రాదు.
సో ఇప్పుడు నేను ఎవరికైనా చెప్తున్నాను, నీకు కూడా చాలాసార్లు చెప్తా, నువ్వు ఇంకా మెత్తగా ఉన్నావు అని తెలిసి చెప్తున్నా తప్ప నువ్వు లోపల గట్టి పడిపోయినావు, నీ మనసు స్థిరపడిపోయింది అనుకో, ఇంకా చెప్పడానికి ఏం లేదు, ఇంకా వేస్ట్ చెప్పి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరికన్నా ఏమైనా చెప్పడం లేదంటే రెండే, ఒకటి చెప్పవలసిన అవసరం లేదు, బాగానే ఉన్నాడు. రెండోది చెప్పినా అతను వినడు, తద్వారా వదిలే అంతే.
అచ్చా! ఓకే. ఓకే.
ఆ మధ్యన కొంచెం ప్రయత్నం ఉంటుంది, కానీ మేక్ షూర్ నీ నోరు చెప్పాలి, నీ మనసుని టూల్ని వాడుకుని తప్ప ఆ మనసు బాధపడుతూ చెప్పకూడదు.
ఏంటి? మళ్ళీ?
నీ నోరు చెప్పాలి, ఇలా చేయి అలా చేయని.
ఆ!
ఎవరికైనా చెప్తుంది సలహా, నీ నోరు చెప్తుంది సలహా, నీ మనసు అనే ఒక టూల్ని వాడుకొని చెప్తుంది, కానీ మనసు బాధపడుతూ చెప్తలేదు అది.
ఓకే. ఆ! అంటే ఎలా? ఒకసారి కూడా చెప్పు.
నీకు సలహా ఇచ్చాను, నేను బాధపడి నీకు సలహా ఇవ్వకూడదు, డాక్టర్ లాగా సలహా ఇవ్వాలి.
ఆ! ఓహ్!
నీ క్యాన్సర్ వచ్చినా సరే ఆ పొద్దున్న టాబ్లెట్ వేసుకో, రేపు ఇది వేసుకో, ఇది వేసుకో చెప్పి వెళ్ళిపోతున్నాను.
కాన్ఫిడెంట్‌గా.
కాన్ఫిడెంట్ కాదు అసలు, ఈ అటాచ్మెంటే లేదు.
అచ్చా! ఓకే. ఓకే.
అప్పుడు ఎదుటి వ్యక్తి అట నీకు ఎంత కష్టం వచ్చింది తల్లి, నాకు అసలు టాబ్లెట్ ఇవ్వబోతే నాకు అన్నం కూడా
<laughs> అప్పుడు వాడు వీడు ఇద్దరు ఏడుస్తారు. <laughs>
అట్లా. సో ఈరోజు మనం ఈ సందర్భంలో ఉన్నాం కాబట్టి నాకు గుర్తొచ్చింది.
హ్మ్. వీలైనంత తక్కువ ఖర్చులో.
నేను చిన్న ఇన్సిడెంట్ నేను చేసింది చెప్తాను. నేను మా అత్త అక్కడ పోగానే వాళ్ళ బంధువులు ఎవరు వచ్చారు, ఆమెకు పెళ్ళైంది కానీ పిల్లలు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నన్ను చాలా గారాభంగా పెంచింది ఆవిడ.
హ్మ్.
అంటే నిజంగా గారాభం అంటే గారాభం, అంత ప్రేమ.
హ్మ్.
నేను 8వ తరగతి 9వ తరగతి వచ్చినా ఆమెను ఖర్చుకొనే పడుకునేవాడిని.
హ్మ్. ఏం అవన్నీ ఆ!
మా అత్తమ్మ, మా అత్త, మా నాన్న వాళ్ళ చెల్లెలు, నేనంటే ఇష్టం ఆమెకు, మేనత్త.
అచ్చా! ఓకే. ఓకే. మేనత్త. హ్మ్.
సో ఆమె మరణించిన తర్వాత ఆ బంధువులు వస్తారు కదా ఎవరు, నేను అక్కడ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళిన 6 రోజుల ముందు, ఆమె మరణించకంటే ముందు.
హ్మ్. ఆ! అచ్చా! ఆమెకి ఎక్కడెక్కడ తిరగాలని ఉండేది. నువ్వు చేసింది ఆమెనేనా?
అదంతా ఓకే, అది ఆమెనే.
ఓకే. ఓకే.
సో ఆ తర్వాత అమెరికా వెళ్ళే ముందు చెప్పాను, నువ్వు ఎప్పుడు వస్తావు రా అమెరికా నుంచి అని అడిగింది.
ఆ! ఆ!
నేను రావడంతోనే నువ్వు పోవడం ఉంటుంది, అంతవరకు ఉండు, కరెక్ట్గా 6 రోజులు.
ఆహా! <chuckles> ఓకే.
సత్యం నీకు తెలుసు, నాకు తెలుసు. సరే అన్న. నేను ఇట్లా అమెరికా నుంచి దిగి ఇట్లా పడుకున్నా. నైట్ 2:30 అయింది.
ఇంట్లోకొచ్చి.
నేను ఒక్కడనే వచ్చింది, మామూలుగా ఒక వెహికల్ వేసుకుని వచ్చేసిన అంతే.
హ్మ్.
మా అన్న ఫోన్ చేసిండు, అరే ఒక విషయం చెప్పాలంటే, తెలుసు ఈ పాటికి మరణించి ఉంటుంది, నేను రేపు పొద్దున్నే వస్తున్నా, నాకు నిద్ర వస్తుంది, పడుకున్నాను.
హ్మ్. ఓహ్!
నెక్స్ట్ డే మార్నింగ్ పోయినా, ఆ తర్వాత అక్కడి నుంచి శ్మశాన వాటికి తీసుకుపోయినరు. వాళ్ళ బంధువులు వచ్చి వాళ్ళు దహన సంస్కారాలు చేయడానికి ముందుకు రాలే. ఎందుకు చేస్తే మళ్ళీ 9 రోజులు నువ్వు మైల ఉంటుంది, ఇట్లా ఏదో ఉంటుంది, నెక్స్ట్ మళ్ళీ గుండు కూడా ఏదో ఉంటుంది, ఇష్టపడరు, నువ్వు అది బంధం అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. ఉంటే ఏమైతది? ఓకే. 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 ఓకే.
నేను ఒక 5 నిమిషాలు చూసినా, పోయి స్నానం చేసేసి ఎవరికి చెప్పలేదు కూడా.
ఆ!
మా అమ్మ అందరు ఆశ్చర్యపోయారు.
ఓకే.
అంటే నేను అస్సలు చేస్తా అని అనుకోలేదు వాళ్ళు.
ఎక్సలెంట్. Very good.
నేనే చేయగలను, ఎందుకంటే నాకు బంధం లేదు కాబట్టి. సో ఆ తర్వాత చేసిన, ఆ తర్వాత ఇంటికి వచ్చి రాగానే ఒక పెద్ద ఆవిడ, పేర్లు చెప్పాను, అమ్మో నీకు మైలు ఉంది, నువ్వు ముట్టుకోవద్దు అన్నది.
హ్మ్. హ్మ్.
నో, నాకే మైల లేదు, <laughs> అసలు నాకు ఏ మైల లేదు, అసలు నా మనసుకు మైల లేనే లేదు.
హ్మ్. మనసుకి లేదు. బాడీకి లేదు. అవును.
ఎవరెవరిలో మైల ఉందో వాళ్ళు నన్ను ముట్టుకోకండి, నేను మామూలునే ఉంటా,
<chuckles> ఎక్సలెంట్.
నేను మామూలునే ఉన్నా. అట్లా
ఇది చెప్పినవా? అందరికి.
ఎవరెవరు మైల లేదో వాళ్ళంతా ముట్టుకోవచ్చు. మా సాయిగాడు వచ్చి పరిగెత్తుకుని ముట్టుకున్నాడు.
ఓకే. ఏ <chuckles>
ఆ తర్వాత అందరూ వచ్చి ఇట్లా వచ్చి వేలు గీలు టచ్ చేసిపోయారు నాకు. అంటే ఎవరిలో ఎంత ఆ మైల అనే భయం ఉందో వాళ్ళంతా తక్కువ టచ్ చేశారు, ఎవరిలో అది లేదో వాళ్ళు అసలు ఏం పట్టించుకోకుండా హాయిగా ఇప్పుడు నువ్వు ఎట్లా కూర్చున్నావు అట్లా కూర్చున్నారు అంతే.
<laughs> ఓకే.
ఏదేమైనా ఇదంతా మనస్సుకు సంబంధించిన ఒక గేమ్ అంతే.
హ్మ్. అవును.
సో శాంతి చేయడము, ఒక నరఘోష చేయడము, లేకపోతే పూజ చేయడము, ఎవ్రీథింగ్, హారతి తీయడము, ఓం శాంతి శాంతి, ఇదంతా మైండ్ ఒక థాట్ని లిబరేట్ చేయడానికి ప్రక్రియ.
హ్మ్.
ఒక వస్తువుని ఇట్లా తీసి అవతల పడేయచ్చు.
హ్మ్.
ఒక పాముని తీయాలంటే ఒక ఎక్స్పర్ట్ కావాలి, మరి ఆలోచన తీయాలంటే
హ్మ్. అవును.
వాడే పూజారి,
దానికి గూడా ఎక్స్‌పర్టే కావాలి.
వాడే ఒక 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 పూజారి, లేకపోతే ఒక ఆచార్య, whatever, it doesn't matter.
Yogi. Okay.
వాడొచ్చి ఏదో చేస్తూ ఉండగా నీకు మెల్లగా దూది పింజలాగా థాట్ అనేది ఆవిరైపోతుంది.
అవధూత. అచ్చా!
సో నీకు నీ మనసు తెలియనంత వరకు ఇట్లాంటి క్రతువుల్లో నీ మనసు పడవలసిందే, బాధపడవలసిందే, ఈగులకు పోవలసిందే, ఏడవలసిందే, తల గుద్దుకోవాల్సిందే, నువ్వు లేకపోతే ఎట్లా అనాల్సిందే, 2 రోజుల తర్వాత సీరియల్ చూడవలసిందే, ఏదో సీరియల్, నువ్వు లేకపోతే మేము బతకలేము, 2 రోజుల తర్వాత అలాంటిది ఏమి ఉండదు.
హ్మ్. ఏం సీరియల్? అచ్చా! ఓకే. <chuckles>
<laughs> అన్ని అబద్ధాలు, ఊరికే ఆవేశంలో అట్లా మాట్లాడతారు.
హ్మ్. కానీ పప్ప అలా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే అంటే మనకు వాల్యూ తెలుస్తుంది కదా పర్సన్స్ది. అంటే ఉన్న రోజులు ఒకవేళ బాగాలేకపోతే సరే మిగిలిన వాళ్ళతో మంచిగా ఉండాలి అన్న ఒక రియలైజేషన్ అయితే వస్తుంది కదా కదా ఎవరైతే
వస్తుంది. కానీ అది మనకి ఆధ్యాత్మికతలో సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి లాంటివి చెప్తారు.
ఓ.
అంటే తాత్కాలికమైన రియలైజేషన్స్ చాలాసార్లు వస్తాయి. ఇప్పటి నుంచి నేను మంచిగా ఉంటా, మళ్ళీ గంటకే చెడుతుంది.
అచ్చా! ఓకే. ఓకే.
ఇప్పటి నుంచి అసలు కొట్లాడను, మీ జోలికే రాను, నాకు అవసరమే లేదు. మళ్ళీ ఒక గంట తర్వాత అదేంది ఇదేందని మళ్ళీ.
ఓకే.
సో నీ మైండ్ యొక్క పూర్వ స్వభావం మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. గంట, గంటన్నర, 2 గంటలు నువ్వు లిబరేషన్లో ఉంటుంది బ్రెయిన్.
మరి ఎట్లా ఆ మైండ్‌ని ఏం చేయాలి?
అదే అర్థం చేసుకోవడం కొంచెం ఎక్కువ కాలం.
అచ్చా!
ఇప్పుడు నేను నీకు ఎన్నిసార్లు చెప్తున్నా చూడు, ఎవరిని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, నీ మైండ్ రెడీగా ఉంది దుంకడానికి, దుంకనీయకు, దాన్ని గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
చూడు, చూడంటే చూడు,
<laughs> నేను నిన్న నైట్ అదే చేసిన.
లోపల నడుస్తుంది మైండ్. ఇప్పుడు తెలుసా,
మీరు బ్యాగ్ వెతుకుతున్నారు. నన్ను అడిగే వరకు నేను చూస్తాను. నేను నాదే పని చేసుకుంటున్నా.
అయినా సరే నువ్వు అసలు ఆ విషయాన్ని పట్టనే వద్దన్నట్టు.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఇనిషియల్గా నువ్వు పట్టించుకుంటున్నావు కానీ చెప్పడం లేదు.
ఓకే.
అంతకుముందు పట్టించుకున్నావు చెప్పినావు, అంతకుముందు పట్టించుకున్నావు అరిచి చెప్పినావు, మెల్లమెల్లగా మార్పు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పట్టించుకున్నావు అసలు చెప్పడం లేదు. కొంతకాలం తర్వాత అసలు నువ్వు చూస్తున్నావు కానీ ఏమీ పట్టుకోవడం లేదు మనస్సు. అప్పుడు తెలుస్తుంది you are free from that.
హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే లిబరేషన్ ఎలా ఉంటుందని అడుగుతాడు
హ్మ్. ఓకే.
ఒక జెన్ మాస్టర్.
ఆ!
అంటే ఆ అనుభవం ఎట్లా ఉంటుందో నాకు క్లియర్గా చెప్తే కదా నాకు తెలుస్తుంది, నాకు ఈ పుస్తకాలు చదివితే అర్థమవుతలేదు.
హ్మ్.
ఏముంది చాలా చిన్న విషయం అని అక్కడ ఉన్న ఒక రాయి తీసి చేతులు పెడతాడు.
హ్మ్. రాయిని ఆ!
నీ చేయది ఈ రాయి తీసి చేతులు పెడతాడు.
ఇదిగో. హ్మ్.
పట్టుకున్నది ఎవరంట,
పట్టుకున్నది ఎవరు?
ఏది పట్టుకుంది ఇప్పుడు రాయిని, దాని జవాబులో నీ లిబరేషన్ ఉందంటాడు. చెప్పు నువ్వు
ఏది పట్టుకుందా?
ఇప్పుడు అంతే, అది గుర్తిస్తే లిబరేషన్ అనమాట.
నా చెయ్యి. ఓకే.
మనసుతో పట్టుకున్నావు బంధం.
ఓహ్!
అదే బంగారం పెట్టాడు నెక్స్ట్. ఇప్పుడు ఏది పట్టుకుంది?
ఆ! ఇప్పుడు కూడా చెయ్యి పట్టుకుంది కదా!
చేయి పట్టుకుంటే నువ్వు వదిలేసి వెళ్ళిపోతావు. మనసు పట్టుకుంటేనే చేయి అట్లా పట్టుకొని ఉంటుంది.
అచ్చా!
చేయి పట్టుకుంటే ఏ సమస్య లేదు.
ఓహ్! ఓకే. ఓకే. కానీ మనకు బంగారం ఓకే.
ఏదైనా పట్టుకోవచ్చు.
ఓకే.
అంటే నీ మనసుతో ఏది పట్టుకుంటావో అదే నిన్ను బాధిస్తుంది.
ఆ!
లిబరేషన్ అంటే మనసుతో ఏది పట్టుకోవడం లేదంతే.
ఓకే.
చెయ్యి ఎప్పుడు ఎక్కువసేపు ఏది పట్టుకోదు, పట్టుకుంటే వదిలేస్తుంది. నువ్వు గమనించు, ఏదన్నా రోజంతా ఒక వస్తువుని చేయితో ఎప్పుడైనా పట్టుకున్నావు?
పట్టుకోదు. పట్టుకుంటే
రోజంతా
రోజంతా పట్టుకోలే.
ఎప్పుడు పట్టుకోవు.
పట్టుకోలే.
చెయ్యి స్వభావమే విడిపోయి ఉండడం.
ఓహ్!
నువ్వు రోజంతా పిడికిలు ఎప్పుడు బిగించవు, లూజు ఉంటుంది చెయ్యి.
అవును.
అట్లనే మనసు లూజు ఉంచుకోవడమే ఆధ్యాత్మికత. ఏది పట్టుకోకు, దేన్ని పట్టుకోకు.
అబ్బా!
పట్టుకున్నా చెయ్యి ఎట్ట పట్టుకుని బ్యాగ్ తీసుకుంటావు అంటే తీసుకొని ఎంబడి పెడతావా లేదా ఒక చోట.
ఆ! అవును.
మనసు కూడా అంతే.
అన్నీ వదిలేస్తారు.
ఎవరి వల్ల ఇబ్బంది అయింది, నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది అబ్బా అని వదిలేసి వెళ్ళిపో.
అబ్బా! మరి ఎందుకు మనం పట్టుకుంటాం అట్లా?
తెలియక మనసు లీల, మనసు లీల.
మరి లీలా అని ఎందుకన్నారు దాన్ని?
లీల అంటే డివైన్ ప్లే.
ఓహ్!
అంతా తెలుస్తూనే ఉంది కానీ తెలుస్తున్నట్టు తెలుస్తలేదు.
ఓకే.
ఇదంతా అవసరం లేదనిపిస్తుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది. నాకు ఏది వద్దంటుంది, మళ్ళీ నిలబడే పట్టుకుంటుంది. నాకు ఎవ్వరు అవసరం లేదంటుంది, ఒకసారి వస్తావా నాకు భయం అవుతుందని ఫోన్ చేస్తుంది.
ఓకే.
మనసు లీల అట్లా అన్ని క్రతువు లీల, వయసు లీల, సొగసు లీల, మనసు లీల.
లీలా. <chuckles>
ఎప్పుడు రాసుకున్న పాట ఇది. సరే మరి, సో ఏదేమైనా చేయితో పట్టుకో. చేయితో ఎంతసేపు పట్టుకుంటావో దాన్ని మనసుతో అంతేసేపు పట్టుకున్నావు అనుకో, నువ్వు అద్భుతమైనటువంటి ప్రాణి భూమి మీద.
హ్మ్. ఓకే.
ఎప్పుడు చేయితో దేన్ని పట్టుకో, నువ్వు గమనించు. చేయికి తొడుగుతాం, అందుకే గాజులు పట్టుకోం.
అవును. అసలు చేయితో ఏది పట్టుకోము ఎక్కువ.
పట్టుకోకూడదు. మన ప్రకృతి స్వభావమే పట్టుకోవడం కాదు.
ఆ! చేయితో పట్టుకుంటే అది బరువైపోతది.
పట్టుకోవు అసలు.
మైండ్‌తోని పట్టుకుంటే కూడా బరువైతది కదా!
అంతెందుకు, పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడికి చిటికెనీళ్ళు పట్టించి 5 నిమిషాలు వదిలేసుకుంటారు.
అవును. <laughs>
అంత లిబరేషన్ కోరుకుంటుంది శరీరం. కానీ మనసులో ఎప్పుడైతే పట్టుకున్నావో దానికి సమయం తెలియదు, ఎంతసేపు పట్టుకుంది, ఎందుకు పట్టుకుంది, ఎవరి కోసం పట్టుకుంది, ఏం సాధించడానికి పట్టుకుంది తెలియని కారణంగా అది పట్టుకోని ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. అర్థమైంది.
అదే బాధ అంటే. సరే మరి రీసా రసవైసా.